Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి టెర్రస్ గార్డెన్కి వచ్చాను. కొన్ని మల్లెపూలు, ఒక మునక్కాయ ఉంది, నిమ్మకాయలు హార్వెస్ట్ చేసుకుందామని వచ్చానండి గార్డెన్లోకి. అది ఈ వీడియో అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మల్లెల సీజన్ కాబట్టి చాలా మల్లెపూలు వస్తున్నాయండి. ఒకటే చెట్టు నాది గార్డెన్లో, గుండు మల్లె చెట్టు బాగా ఉన్నాయండి, చెట్టు నిండా పూలు. మరి మన మల్లె చెట్టుని చూద్దాము. సరే అండి, మల్లె చెట్టు ఎన్ని ఉన్నాయో, ఒకటే చెట్టు ఇది. ఎంత మంచి స్మెల్ అండి. తల్లోకే లేండి, దేవుడికి ఏం పెట్టను, ఆల్రెడీ పూజ అయిపోయింది. స్మెల్ స్మెల్ భలే వస్తుందండి, ఎంత బాగున్నాయో, చాలా వస్తున్నాయండి. ఈ టైంలో ఏంటంటే మనం మళ్ళీ ఇగో ఈ ప్రూనింగ్ చేసుకోనండి. ఇలా ఆకులు మనకి పూలు అయిపోయినాక ఇది ఇలా ముదురుగా ఉంటాయి కదండి ఆకులు, ఇలా మనము ప్రూనింగ్ చేసుకోవాలండి ఆకులు. అప్పుడు మనకి మళ్ళీ చిగుర్లు వస్తూ ఉంటాయి, అలా ఎప్పుడూ ఉంటాయి మల్లెపూలు. చూడండి ఎన్ని ఉన్నాయో, భలే ఇష్టం అండి మల్లెపూలు అంటే. మీకు చాలా రోజుల నుండి వీడియో పెడదాం పెడదాం అనుకుంటున్నాను, నాకు అవ్వట్లేదు. మెయిన్ నాకు తీరినప్పుడు రాధిక కుదరట్లేదు, రాధికకు కుదిరినప్పుడు వీడియో తీయడానికి రాధిక ఫ్రీగా ఉంటే నేను ఫ్రీగా ఉండట్లేను. చూడండి ఎంత బాగున్నాయో. పిట్టలు చూసారా మన గార్డెన్లో, కిచకిచ, అది న్యాచురల్ బర్డ్ సౌండ్ అండి. ఎంత బాగున్నాయో. మన ఈ కాంక్రీట్ జంగిలి జంగిల్లో అండి మనం ఇలా మన ఇంటిపైన గార్డెనింగ్ ఉంటే ఆ కొద్దిసేపు అలా మనం టైం పాస్ చేయొచ్చు అనమాట. ఎంత ఇప్పుడంతా కాంక్రీట్ కదండి, ఎక్కడ చూసినా ఇండ్లు అపార్ట్మెంట్లు, మనకు అసలు ఈ నేచర్ అనేదే కనిపించకుండా అయిపోతుంది. అందుకు ఇలా మనకి ఉన్న ప్లేస్లో ఈ terrace garden పెట్టుకొని మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు నెక్స్ట్ సీజన్ కోసము మీరు రెడీ చేసుకోండి. ఇలా మడులు కట్టించుకోకపోయినా చిన్న చిన్న టబ్బుల్లో కూడా మనము పెంచుకోవచ్చండి మొక్కల్ని. మన ఇంటి మందము ఇన్ని కాకపోయినా కనీసం ఆకుకూరలన్నా మనం ఫ్రెష్ ఇవి తినాలండి. ఒక వారంలో ఒక టూ త్రీ డేస్ మన ఇంటి కూరగాయలు తినాలి. చూసారా, ఇదంతా ఒక్కటే చెట్టు అండి. నేను ఈ మన సీజన్కి ముందు మొత్తం ప్రూనింగ్ చేశాను, మీకు వీడియో పెట్టలేదు, కానీ మొత్తం ప్రూనింగ్ చేసి మనము వర్మి కంపోస్టు అది కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ సమ్మర్లో ఎక్కువగా అండి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి మొక్కలకి. కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఈ తొందరగా వాటికి బలము అందుతుంది.
అసలు మొగ్గ కొమ్మ కొమ్మకి మొగ్గనేనండి, కొమ్మ కొమ్మకి ఇవి అయిపోయినాయి కాబట్టి ఇక్కడ ఇది ప్రూనింగ్ చేసుకోవాలి, మనకి మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇదో ఇలా ముదురుగా ఉన్న వాటికన్నిటికీ ఇప్పుడు అయిపోయింది కదండి మొగ్గ, ఈ పూలు అయిపోయినాయి కదా, ఇక్కడ ఒకటి చిన్న మొగ్గ ఉంది కాబట్టి ఇది ఉంచేసేయాలి. మొగ్గ లేనిది మాత్రము మనము కంపల్సరీ ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇలా ముదిరినవి ఆకులు మళ్ళీ మొక్కలోనే వేస్తే వాటికి బలం వస్తుంది. చాలా అండి, ఇదంతా ఒక్కటే చెట్టు మొత్తం. నేను పెద్దగా కానీయకుండా అండి ఇట్లా బుష్ టైప్లో పెట్ చేసుకుంటున్నానండి. బుష్ టైప్లో చూడండి ఎన్ని వచ్చాయో చూసారా, ఉన్నాయో చూడండి. చాలా రోజులైతుందండి మొక్కల్ని పలకరించక, టెర్రస్ గార్డెన్లోకి రావట్లేను, మొక్కల్ని పలకరించట్లేదు. బట్ అప్పుడప్పుడు పలకరించాలండి, డల్ అయిపోతున్నది నా గార్డెను ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ మొగ్గలు అయిపోయాయి కాబట్టి చూడండి ఇక్కడ ఇదో ఇది తీసేసేయాలన్నమాట. చూసారా పూలన్నీ అయిపోయినాయి ఇక్కడ. ఈ కొమ్మ ఇక్కడ వరకు మనము విరిచేసేయాలండి. ఇలా విరిచేస్తే మళ్ళీ మనకు అక్కడ టూ త్రీ బ్రాంచెస్ వచ్చేసి మనకు మళ్ళీ పూలు పూలు వస్తాయి ఎమ్మటే మొగ్గలు. అలా ఎప్పుడు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాండి, ఎప్పుడు ఉంటాయి పూలు. ఇప్పుడు మనం నిమ్మకాయలు ఉన్నాయండి, నిమ్మకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఇది వచ్చేసి గజనిమ్మ కాదండి, మామూలుగా నాటు నిమ్మ అంటారు కదా, సీడ్స్ ఉంటాయి చూడండి, అది నిమ్మ అనమాట. ఇది నాటు నిమ్మ, కానీ భలే పుల్లగా ఉంటుందండి, రసం కూడా ఎక్కువ వస్తుంది. చిన్నగా ఉన్నా సరే మనకి ఈ నిమ్మకాయలో రసం ఎక్కువ ఉంటుందండి, రసము చాలా ఉంటుంది అనమాట. చూడ్డానికి చిన్నగా ఉంటుంది కానీ ఇవి లావు. ఇదే సైజ్ అండి ఈ చెట్టుది. ఇది నాటు నిమ్మ, కానీ పులుపు మాత్రం చాలా ఉంటాయి. ఇంకా ఉన్నాయి మనకి చూసారా, ఇంకా ఉన్నాయి అవి కొంచెం ఇంకొంచెం పెద్ద గాలి ఈ సైజులోనే అవుతాయండి, ఈ సైజులోనే అవుతుంది మనకి సైజు. కనకంబరాలు ఉన్నాయండి ఇక్కడ, కనకంబరాలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇది స్మాల్ వీడియో అండి, హార్వెస్ట్ వీడియో. చాలా రోజులకు వచ్చానండి గార్డెన్లోకి. ఇంకా ఫ్లవరింగ్ కూడా సమ్మర్ కదా, ఫ్లవరింగ్ కూడా అయిపోతుంది మనకి. సపోటా వచ్చిందండి, చిన్న సపోటా. సపోటా ఇప్పుడే పడుతున్నాయి పిందెలు, పిందెలు పడుతున్నాయి. ఇది ఇది ఇలా వస్తుంది కదండి, చూసుకోవాలండి ఎప్పటికప్పుడు ఇలా తీసేసుకోవాలి మనము కొమ్మలకి. ఇక్కడ కూడా ఉన్నాయండి కనకాంబరాలు.
నా గార్డెన్ వీడియోలు మిస్ అవుతుండొచ్చండి. నెక్స్ట్ సీజన్కి మాత్రం బీ రెడీ అండి, నేను సీడ్స్ పంపిస్తాను. చాలామంది సీడ్స్ కావాలని అడుగుతున్నారు. నెక్స్ట్ మీకు సీజన్ కల్లా మీకు నేను సీడ్స్ సెండ్ చేస్తాను. ఇప్పుడు ఎలాగో సమ్మర్లో పంపించినా కూడా అండి, ఇప్పుడు మనము పెట్టినా కూడా సమ్మర్లో కొంచెం జర్మినేషన్ తక్కువ ఉంటుందండి. చూసారా, ఇది బ్లూ శంక్, వైట్ శంకు. ఇదో ఫాల్సా చూసారా అండి, ఫాల్సా మన గార్డెన్లోని ఫా ఫాల్సా ప్లాంట్ అండి, మొత్తం కాయతో ఉంది. ఫ్రూటింగ్ చూసారా, ఫ్రూటింగ్ ఇదంతా ఫ్రూటింగ్, చెట్టుకి అంత ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అయిపోయి. ఇది అంట తెలంగాణ పండు అంటండి ఫాల్సా. దానిమ్మకాయ హార్వెస్ట్ చేసుకున్నామండి, దానిమ్మకాయ వచ్చింది. ఒకటి మునక్కాయ ఉందండి. గార్డెన్లోకి వస్తే ఏవో ఒకటి ఉంటాయండి గార్డెన్లోకి. శంకు ఇరుగుతుందేమో, ఎక్కువ ఉంచితే ఇరిగిపోతుందండి. మళ్ళీ చూసారా ఫ్లవరింగ్ ఎంత ఉందో చెట్టుకి, మొత్తం ఫ్లవరింగ్ ఏనండి. చూడండి ఎంత ఉందో ఫ్లవరింగ్. అలా వస్తూ ఉంటాయండి ఒకటి రెండు. మనం పెట్టింది ఎంత అండి పాపం వాటికి మడిలో ఇచ్చింది సారము. ఇదో చూసారా సీతాఫలము, ఇది సీడ్స్తో పెట్టిందేనండి సీతాఫలము. ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది సీతాఫలము, సీతాఫలము ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ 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 ఆకుకూర కూడా అండి, ఇది అక్కడొకటి అక్కడొకటి తోటకూర వస్తూ ఉంటుంది కదా మనకు. తోటకూర నిన్ననే హార్వెస్ట్ చేసుకున్నానండి నేను తోటకూర ఆకుకూరలు. కొంచెం చూడండి, ఇది ఎండలకి ఇంకా నేను ఈసారి నెట్ కూడా కట్టలేదండి. ఇది మనము ఇది హార్వెస్ట్ చేసుకుందాము. కాటన్ పత్తి అండి, పత్తి హార్వెస్ట్ రాలిపోతున్నాయి. మనం హార్వెస్ట్ చేసుకోకపోతే ఇలా రాలిపోతాయి, అలా పడిపోయి మొక్కలు వస్తాయండి. చూసారా, కాయ అండి, పత్తి కాయ ఇలా ఉంటుంది, కాయ ఇలా ఉంటుంది. ఇదేమో పత్తి రెడీ అయిపోయిందండి మనకు దేవుడి కోసము. ఇంకా పత్తి మనం ఎక్కడా తీసుకోనండి. అవి బయట మనకు పత్తి అనేది పిచ్చి కాటన్తో తయారు చేస్తారు ఒత్తులు. ఇలా ఒక్క మొక్క పెట్టుకుంటే మనకు సింపుల్గా సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, కొంచెం అన్ని ఎండలకి కొంచెం చాలండి. ఇది కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. కనకాంబరాలు, మల్లెలు, ఇవన్నీ ఈ స్మెల్ మంచి సువాసన భరితమైనవి. ఏ ఏవైనా సరే అండి, మల్లెలు కావచ్చు, దవనం కావచ్చు, గులాబీలు కూడా మంచి స్మెల్ వచ్చే గులాబీలు, ఇవన్నీ మన లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవండి ఇవి మన ఇంట్లో. ఇవి డిసెంబర్ పూలు అండి. ఇది టేబుల్ నిమ్మ అండి, టేబుల్ నిమ్మ ఇది కూడా పుల్లగా ఉంటుంది. టేబుల్ నిమ్మ మనము నిమ్మకాయ రసంలాగా యూస్ చేయొచ్చండి. చాలా నిమ్మ చూడ చూసారండి గల్జేరు. రేపు హార్వెస్ట్ చేసుకుందామండి గల్జేరు. చాలా ఉంది. తోటకూర, ఇక్కడ తోటకూర ఉంది, ఇక్కడ గల్జేరు. అలా మనము అక్కడ అందులో అందులో ఒకటి వస్తూ ఉంటుంది మనకు. వండుకునే ముందు తీసుకొని వెళ్ళి, నిన్ననే అయిందండి ఆకుకూర. అంజీరు ఫ్రూట్ ఉంది, బట్ మనకి ఇంకా హార్వెస్ట్కి రెడీ అవ్వలేదు అంజీరు. తర్వాత అంజీరు హార్వెస్ట్ చేసుకుందాము. ఇదండి హార్వెస్ట్ వీడియో. మల్లెపూలు చూసారా ఎన్ని ఉన్నాయో మల్లెపూలు, నిమ్మకాయలు, టేబుల్ నిమ్మ, మునక్కాయ, దానిమ్మకాయ, కాటన్. ఇలా ఈరోజు హార్వెస్ట్ వీడియో అండి ఇది. చాలా రోజులకు మన గార్డెన్ నుండి హార్వెస్ట్ వీడియో వస్తుందండి. భలే మల్లెలు అంటే చాలా ఇష్టం. ఎన్ని వచ్చాయి చూడండి మల్లెలు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.